Mukunda Jewellers first ever factory outlet V A two to twelve percent charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
మరో మూడు వేలు పెంపు, రైతులకు సీఎం దసరా కానుక. రెండు లక్షల రైతు రుణమాఫీ చేసింది ప్రభుత్వం. రైతు భరోసా పథకం అమలుకు రెడీ అయ్యింది. వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తాము అని కూడా ప్రకటించింది. తాజాగా పామాయిల్ రైతులకు రేవంత్ రెడ్డి సర్కార్ శుభవార్త అందించింది. పామాయిల్ గెలల ధరలను పదిహేడు వేల నలభై మూడుకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటన చేశారు. తమ ప్రభుత్వ కృషి ఫలితంగా కేంద్ర ప్రభుత్వం ముడి పామాయిల్ పై దిగుమతి సుంకాన్ని పెంచింది అన్నారు. దాంతో పాటుగా ఆయిల్ పామ్ గెలల ధర టన్నుకు పద్నాలుగు వేల మూడు వందల తొంభై రెండు నుంచి పదిహేడు వేల నలభై మూడుకు పెరిగింది అని చెప్పారు. దాదాపు మూడు వేల పెంపుతో రాష్ట్రంలో పామాయిల్ సాగు చేసే రైతులకు దసరా పండుగ ముందే వచ్చిందని మంత్రి తుమ్మల తెలిపారు. పామాయిల్ రైతులకు అధిక ధరలు అందించి రాష్ట్రంలో సాగు లాభసాటి చేసి అన్నదాతలను ప్రోత్సహించాలి అని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది అని తుమ్మల వెల్లడించారు. తాజా పెంపుతో రాష్ట్ర రైతులకు ఈ అక్టోబర్ నెలలో అదనంగా పన్నెండు కోట్ల లబ్ధి చేకూరనుంది అని అన్నారు. గతంలో ముడి పామాయిల్ దిగుమతిపై సుంకం ఎత్తేశారు అని, దాంతో గెలల ధర తగ్గి రైతులకు నష్టం వచ్చేది అన్నారు. కొత్తగా సాగు చేయాలనుకున్న వారిపైన ఆ ధరలు ప్రతికూల ప్రభావం చూపేవి అన్నారు. తాను కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ను స్వయంగా కలిసి ఈ సమస్యపై విన్నవించినట్లు చెప్పారు. ఈ మేరకు సెప్టెంబర్ పదమూడున ముడి పామాయిల్ దిగుమతిపై సుంకాన్ని పెంచుతూ కేంద్రం ఉత్తర్వులు జారీ చేసింది అని తుమ్మల వెల్లడించారు. గెలల ధర పెరుగుదలతో పామాయిల్ సాగు వైపు మరికొందరు రైతులు మొగ్గు చూపుతున్నారు అని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక రైతు రుణమాఫీ పైన కీలక అప్డేట్ ఇచ్చారు. congress పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు రైతులను పూర్తిగా రుణ విముక్తులను చేయడమే తమ సర్కారు లక్ష్యమా అన్నారు. ఇప్పటి వరకు పద్దెనిమిది వేల కోట్లు అన్నదాతల ఖాతాల్లో జమ చేసినట్లు చెప్పారు. మరో పదమూడు వేల కోట్లను సైతం రైతుల ఖాతాల్లో జమ చేస్తామన్నారు. మొత్తంగా ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ పూర్తి చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాము అని మంత్రి తుమ్మల స్పష్టం చేశారు.